జీవితంలో ఎప్పుడో ఫస్ట్ ప్రయారిటీ దేవునికి నువ్వు పడకల మీద నుంచి లేవటంతో ఏసయ్యా నా మొట్టమొదటి మాట నీతో మాట్లాడాలి ఏసయ్యా నా భర్తతో మాట్లాడక మునిపే నా పిల్లలతో మాట్లాడక మునిపే నా కుటుంబ సభ్యులతో మాట్లాడక మునిపే నా మొట్టమొదటి మాట నీతో ఉండాలి లేవటంతో దేవా మరో నూతన దినం నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం నా ఆయుష్కాలాన్ని పొడిగించినందుకు స్తోత్రం రాత్రి పడకల మీదకి వెళ్ళి మరలా తిరిగి లేవకుండా కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు కోకొలలు ఉన్నారయ్యా మంచి లేకపోయినా మరో నూతన దినాన్ని దయాకిరీటంగా నీవు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రమయ్యా నీ నాలుక మొట్టమొదట ఆయన నామ సంకీర్తన చేయాలి డిసైడ్ చేసుకో దేవుని వాక్యం మొట్టమొదట చూడకుండా సెల్ ఫోన్ చూడడం వాట్సాప్ అసలు ఫోను ముఖం పొరపాటును చూడను నా కళ్ళు మొట్టమొదట నా దేవుని ధర్మశాస్త్రాన్ని వెతకాలి ఆయన వాక్యాన్ని వెతకాలని మొదటి ప్రాధాన్యత దేవునికి ప్రతి విషయంలో నిన్ను మొదటి వాడిగా దేవుడు నిలవబెడతాడు